టీమిండియా స్టార్ ఆటగాడు, ఆర్సీబీ మాజీ కెప్టెన్ virat kohli IPL రెండు వేల ఇరవై నాలుగులో ఆడతాడా? ప్రస్తుతం అందరి మెదళ్లను తొలుస్తున్న ప్రశ్న. వ్యక్తిగత కారణాలతో గత కొంతకాలంగా జట్టుకు దూరంగా ఉంటున్న విరాట్ రీ ఎంట్రీపై అనిశ్చితి నెలకొంది. కోహ్లీ ప్రస్తుతం లండన్లో ఉన్నాడు. తన భార్య అనుష్క శర్మ రెండోసారి బిడ్డకు జన్మనివ్వడంతో విరాట్ సైతం అక్కడే ఉన్నాడు. అయితే కోహ్లీ ఎప్పుడు తిరిగి భారత జట్టుకు వస్తాడో, ఐపీఎల్లో ఆడతాడా లేదా అనే విషయంపై ఎటువంటి సమాచారం లేదు. ఇప్పటికే ఐపీఎల్ షెడ్యూల్ కూడా వచ్చేసింది. ఆర్సీబీ మార్చి ఇరవై రెండున తమ తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్తో తలపడనుంది. ఈ నేపథ్యంలో కోహ్లీ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొనడంపై భారత మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. వ్యక్తిగత కారణాల వల్ల కోహ్లీ ప్రస్తుతం జాతీయ జట్టుకు దూరంగా ఉన్నాడు. అటువంటిది ఐపీఎల్లో ఆడతాడా? నాకు తెలిసినంత వరకు విరాట్ ఐపీఎల్లో కూడా ఆడకపోవచ్చు అని ఓ ఇంటర్వ్యూలో సన్నీ చెప్పుకొచ్చాడు. కాగా ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ విజయం అనంతరం భారత జట్టును కోహ్లీ అభినందించాడు. యువ భారత్ జట్టు అద్భుతమైన విజయం సాధించింది. పట్టుదల, అంకితభావం, సవాళ్లను ధీటుగా ఎదుర్కొనే తత్వం ఈ విజయానికి కారణం అని ఎక్స్లో పేర్కొన్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.